హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు శుక్రవారం. శుక్రవారం వచ్చేసి పిల్లలకైతే టేకులపల్లి అనే ఊర్లో అయితే పిక్నిక్ అయితే ఉందంట. టేకులపల్లి ఊరైతే నేను ఎప్పుడు వెళ్ళలేదు. టేకులపల్లి ఏదో చెప్పారు, అక్కడైతే పిక్నిక్ అయితే ఉందని వెళ్ళారు. అయితే రాత్రి అంటే 2-3 రోజుల నుండి చెబుతున్నారు కానీ ఈ రోజు అని చెప్పలేదు. రాత్రి మా ఆయన పనికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. కాయలు ఏమన్నా తెప్పిద్దాం అనుకున్నా కానీ తెప్పియలేదన్నమాట. అయితే పాలేసి పరమాన్నం అయితే చేశాను ఫ్రెండ్స్. అది పొద్దునైతే పాలేసి పరమాన్నం చేశాను కదా, అయితే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. ఇప్పుడైతే అది ఒక ఇంట్లో పని చేస్తున్నాను అని చెప్పాను కదా, ఆ ఇంట్లో చేసి వచ్చేసరికి లేట్ అయింది అన్నమాట. అప్పటికప్పుడు చేసేసి బాస్కెట్లు అయితే సదిరేస్తున్నా. చిన్న బాబుకు ఒకటి, పెద్ద బాబుకు అయితే ఒకటి పెట్టేశాను. ఫస్ట్ అయితే మీరు ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టడం మర్చిపోమాకండి. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే బాస్కెట్లో అయితే అదైతే నేను పనికి వెళ్ళి తీసుకెళ్ళి బుట్ట అనమాట. ఇవాళ అయితే బ్యాగులు లేవు కదా, బ్యాగులు ఇంట్లోనే ఉన్నాయి. పెద్ద బాబుకు అయితే చిన్న బాబుకు ఒకటి బాక్స్ అయితే పెట్టి 2 బాటిల్స్ అయితే పెట్టాను అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది. అందరు స్కూల్ కాడ ఉండి సార్లు అయితే నాకు ఫోన్ చేశారనమాట, నాగ చైతన్య కార్తికేయ రాలేదు ఇంకా అని. అయితే దబదబా బాస్కెట్ అయితే సదిరాను. పిల్లల్ని ఫోటో తీద్దాం అనుకున్నా కానీ అసలు టైం అయితే కుదరలేదు. గబా గబా అయితే వెళ్తున్నారు, బ్యాగులు అయితే లేవుగా. మా చిన్న బాబు చూడండి బట్టలు కూడా సరిగా వేసుకోలే, పరిగెడతా ఉన్నాడు. పెద్ద బాబు అసలు రోడ్డు ఎక్కాడో లేదో పెద్ద బాబుని వదిలేసి చిన్న బాబు అయితే పరిగెడుతూనే ఉన్నాడు. ఒక్క నిమిషం ఆగండ్రా ఫోటోలు తీస్తా అన్నా కూడా ఆగలేదన్నమాట. ఆ గోళీలు అయితే అక్కడ ఆడాలని గోళీలు అయితే జేబులు వేసుకొని వాళ్ళ సరదాగా వెళ్ళే ప్లేస్లో కూడా గోళీలు అయితే జేబులు వేసుకొని వెళ్తున్నారు ఆడుకోవడానికి.